అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పది నిమిషాల్లో చేసుకునే రవ్వ కేక్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ కావాలని మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు జస్ట్ పది నిమిషాల్లో ఈ కేక్ని కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, ఈ ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకొని చక్కగా నేతిలో వేయించుకోవాలి. మనకి ఈ కేక్ ప్రిపేర్ చేయటం కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. జస్ట్ రవ్వ, పాలు, పంచదార, నెయ్యి ఉంటే సరిపోతుంది. ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు పిల్లలకైతే. రవ్వని ఇలా నేతిలో కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్లో పెట్టుకొని రవ్వలోని పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తంగా ఫ్రై చేసుకున్న రవ్వంతా నెయ్యిలో ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఒక కప్పు రవ్వ అయితే రెండు కప్పుల పాలు సరిపోతాయి. ఇలా ఒక రెండు కప్పుల పాలు వేసుకొని రవ్వ మొత్తం ఈ పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు మరలా నెయ్యి వేసుకొని ఒక ముప్పావు కప్పు దాకా పంచదార వేసుకోండి. మేము పంచదార తినము, పంచదార హెల్దీ కాదు అనుకుంటే బెల్లమైనా తీసుకోవచ్చు. ప్యూర్ బెల్లాన్ని ఒక ముప్పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ పంచదార అంతా ఇలా కలుపుతూ కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ మాత్రం అస్సలు వేయకండి. పంచదార మనకి క్యారమిల్ లాగా అయిపోవాలి. అప్పటి వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. వాటర్ వేస్తే మనకి క్యారమిల్ కలర్ రాదనమాట. ఇందులో ఇక ఫుడ్ కలర్ వేసే పని లేకుండా ఇలా పంచదారలో వాటర్ వేయకుండా నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఇలా క్యారమిల్ లాగా అయిపోతుంది. మొత్తం మెల్ట్ అయిపోయి చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు మెల్ట్ అయిపోయింది. ఇంకొంచెం డార్క్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, పాలల్లో నానబెట్టుకున్నాం. ఈ రవ్వ అయితే పూర్తిగా నానిపోయింది. క్యారమిల్ కూడా మనకి మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ రవ్వని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న క్యారమిల్ ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. మొత్తం నానబెట్టుకున్న రవ్వ అంతా ఈ క్యారమిల్లో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ పంచదార పాకమంతా ఈ రవ్వకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. చూసారు కదా, రవ్వ అంతా ఈ పంచదార క్యారమిల్లో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా రవ్వంతా ఇందులో బాగా కలిసిపోయింది. ఇంకా క్యారమిల్ కూడా మొత్తం రవ్వలో బాగా కలిసిపోయింది. ఇక ఇదంతా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉడికించుకోండి. ఇలా కాస్త దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు చిటికెళ్ళు దాకా ఉప్పు, మీకు ఫ్లేవర్ ఇష్టమైతే యాలకుల పొడి వేసుకోండి ఒక స్పూన్ దాకా. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు చిటికెళ్ళు దాకా ఉప్పు వేస్తున్నాను. పంచదారతో చేస్తున్నాం కాబట్టి ఉప్పు కంపల్సరీగా వేసుకుంటేనే బాగుంటుంది. అండ్ ఇలాచీ పౌడర్, యాలకుల పొడి ఒక అర స్పూను లేదా ఒక వన్ స్పూన్ దాకా వేసుకోండి. ఇవి రెండు కూడా స్వీట్లో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఫైనల్గా మరొక రెండు స్పూన్లు లేదా ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా స్వీట్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పూర్తిగా ఈ రవ్వంతా ఉడికి స్వీట్ బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ట్రేలోకి కానీ లేదా కేక్ బాక్స్లోకి కానీ తీసుకున్నారంటే చక్కగా కేక్ లాగా వచ్చేస్తుంది. ముందుగానే నేనైతే కేక్ బాక్స్కి కాస్త నెయ్యి అప్లై చేసుకున్నాను. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు గార్నిషింగ్ కోసం. ఇక పైన ఉడికించుకున్న స్వీట్ని మొత్తాన్ని వేసుకొని ఈ విధంగా ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా స్వీట్ మొత్తాన్ని లోపలికి ప్రెస్ చేస్తూ ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బౌల్లోంచి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటే చక్కగా వచ్చేస్తుంది కేక్ మాదిరిగా. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన షేప్లో ఏ పీసులు లాగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా నార్మల్ కేక్ కట్ చేస్తాం కదా, ఆ విధంగా కట్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ రవ్వ కేక్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బేక్ చేయటం, సోడా వేసుకోవటం ఇలాంటివి ఏమీ అవసరం లేదు. అప్పటికప్పుడు ఇలా రవ్వతో కనుక కేక్ చేశారంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది మనకి ఒకరోజు చేసి పెట్టుకుంటే టూ త్రీ డేస్ అయినా సరే పాడైపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ కేక్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.